Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా రాజ్యసభ చైర్మన్ శ్రీ జగదీష్ దంఖర్ ని కించపరుస్తూ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు రాహుల్ గాంధీ తదితరులు చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కొత్తగూడెం బీజేపీ జిల్లా అధ్యక్షులు కెవి రంగా కిరణ్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ శ్రేణులు కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద గల అమరవీరుల స్తూపం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు రంగా కిరణ్ తదితరులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ తదితరులను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సెక్రటరీ ఎడ్లపల్లి శ్రీనివాస్ కుమార్, ఉపాధ్యక్షులు సావా సుందర్, గుంజా ధర్మ, నరేంద్రబాబు, మండల అధ్యక్షులు ఎం ప్రభాకర్, రవీందర్ తదితర మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరే రబ్బానీ.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం! బీజేపీ బీజేపీ జిందాబాద్, జిందాబాద్! భారత్ మాతా కీ!
భారత్ మాతాకి. నిన్నటి రోజు కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు మన భారత ఉపరాష్ట్రపతి గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ, వారిని అనుకరిస్తూ, వారిని అవమానకరంగా వీడియో చిత్రీకరించి దాన్ని వైరల్ చేయటం అనే దాని మీద వ్యక్తిగతంగా వారి మీద కోపం లేకపోయినప్పటికీ కూడా వయసుకు గౌరవం ఇచ్చి, ఉపరాష్ట్రపతి గారు అనేటువంటి గౌరవాన్ని ఇచ్చి, భారతదేశాన్ని యొక్క గౌరవ మర్యాదని పెంపొందించే విధంగా ఆయన ప్రవర్తించలేదు అనేటువంటి విషయాన్ని మా యొక్క నిరసన ద్వారా మా భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున వ్యతిరేకతను తెలియజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ధర్నాను, ఈ నిరసన ఇక్కడ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద చేయడం జరుగుతుంది. ఇది పత్రికాముఖంగా గర్హించవలసిన విషయం. ఇది వయసులో పెద్దవాడు, ఉపరాష్ట్రపతి, భారతదేశానికి ప్రతిష్టాత్మకమైన పదవిలో ఉన్న వ్యక్తిని, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో నాయకుడు కావాల్సిన వ్యక్తి తన పరపతిని కానీ విధానాన్ని కానీ మర్చిపోయి మాట్లాడడం అనే దాని మీద చాలా సిగ్గుపడాల్సిన విషయం, చింతించాల్సిన విషయం. ఈ విషయాన్ని మీ మీ- మీ పత్రికా ముఖంగా మా నిరసన తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
B J P
chairman గారికి పత్రికా ముఖంగా బేషరతుగా క్షమాపణలు చెప్పే వరకు భారతీయ జనతా పార్టీ తరఫున వారిని పరదేశీయుడిగా భావించడం జరుగుతుంది. మన భారతదేశంలో పుట్టి పెరిగిన వ్యక్తి మన ఉపరాష్ట్రపతి గారిని అవమానకరంగా మారటం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవమానం. దీన్ని భారతీయ నూట నలభై కోట్ల మంది ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయాన్ని రాహుల్ గాంధీ గారు ఆత్మావలోకనం చేసుకొని వారి క్షమాపణ చెప్పి వారి విజ్ఞతను ప్రదర్శించాలని ఈ రకంగా కోరుకుంటున్నాం.
B J P B J P B J P B J P B J P B J P B J P.